హలో నమస్తే, welcome back to my channel S R car Bazaar. నేను మీ లోకేష్ అండి. మరో కొత్త వెహికల్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మన వీడియో వచ్చేసి యూట్యూబ్లో ఉంటుంది, SR CARS BAZAR అని ఉంటుంది. అలాగే ఇన్స్టాలో కూడా ఉంటుంది, ఎస్ఆర్ కార్ బజార్ అని ఉంటుంది. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ ముందుకైతే మరో కొత్త వెహికల్ తీసుకొచ్చిన రెండు వేల పదిహేడు ఎస్ఎక్స్ అండి, క్రెటా అండి. One point five engine, one point six engine, push button ఉంటుంది, ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఉంటుంది, టోటల్ పర్ఫెక్ట్ కండిషన్ ఉంటుంది. బ్రాండ్ న్యూ టైర్లు ఉన్నాయి. ఒకసారి టోటల్ వ్యూ చూపిస్తాను, ఒకసారి చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి. నేను మీ లోకేష్. ఈ వెహికల్ అయితే మీ ముందు తీసుకోవడం జరిగింది. రెండు వేల పదిహేడు ఎస్ఎక్స్ అండి. మీకు బండి వచ్చేసి టోటల్ ఒరిజినల్గా ఉంటుంది, సింగిల్ ఓనర్ ఉంటుంది, పర్ఫెక్ట్ కండిషన్లో ఉంటుంది. మీకు టైర్లు కూడా అన్ని బ్రాండ్ బందోబస్తు టైర్స్ ఉంటాయి, ప్రాబ్లం ఏం లేదు. సైడ్ చూసుకోండి, చిన్న చిన్న ఏమైనా ఉంటే అన్నీ ఏమైనా ఉంటే మేము చేసి ఇస్తాం, చేసి ఇవ్వమంటే. ప్రజెంట్ అయితే ఈ కండిషన్లో వెహికల్ ఉన్నది, ఒకసారి చూసుకోండి. కస్టమర్ వెహికలే, మనం అయితే వీడియో చేసి చేస్తున్నాం. మీకు రీడింగ్ వచ్చేసి లక్ష పదమూడు వేలు అయితే షో చేస్తుంది. మీకు ఇలా రివర్స్ కెమెరా కూడా ఉంటుంది. టాప్ ఎండ్ కాబట్టి మీకు అన్నీ వస్తాయి, ఇబ్బంది ఏం లేదు. ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఇంటర్లో కూడా సీటింగ్ కానీ ఏదైనా కానీ చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. మీరు బ్యాగ్స్ చూసుకోవచ్చు, చాలా మంచిగా మెయింటైన్ చేశారు, ఇబ్బంది ఏం లేదు. పుష్ బటన్ ఉంటుంది ఇందులో, పుష్ బటన్ ఉంటుంది ఇక్కడ, పుష్ బటన్ స్క్రీన్ ఉంటుంది, ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది కింద చూడండి. బండి అయితే ఎక్కడ ఇబ్బంది లేదు, ఫుల్లీ లోడెడ్ వెహికల్ అండి. మీకు ఎవరికైనా కావాల్సి ఉంటే నా యొక్క మొబైల్ నెంబర్కి అయితే కాల్ చేయండి. నాన్ యాక్సిడెంట్, టోటల్ ఒరిజినల్గా ఉంటుంది. బండి అయితే చాలా నీట్గా మెయింటైన్ చేశారు. మ్యాటింగ్ కానీ ఏదైనా చాలా పర్ఫెక్ట్ ఉంది. ఫుల్ మ్యాటింగ్ కూడా ఉంది మీకు. మీకు ఎక్కడ కానీ ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. ఒకసారి మొత్తం చెక్ చేసుకోండి. రూఫ్ కానీ ఏది కానీ ఏది కూడా డ్యామేజ్ కాలేదు, పర్ఫెక్ట్గా ఉంటుంది వెహికల్ వచ్చేసి. టైర్లు అయితే అన్ని సిల్ టైర్లే ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు. ఇక క్రేటాలు ఇది కామన్గా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే చేపిమంటే చేపిస్తాము. ఇదైతే ప్రతి ప్రతి బండికి ఈ రోగం ఉంటుంది. క్రేటాలో ఇది ఒకటి ప్రాబ్లం ఉంటుంది. అక్కడక్కడ పెయింట్ చిన్న చిన్నగా అయితే పోయి ఉంటాయి, మీకు ఇబ్బంది ఏం లేదు. చాలా బాగుంటుంది బండి అయితే. అవి చేయించమన్నా చేయించిద్దాం, ప్రాబ్లం ఏం లేదు. ఇక టైర్ కూడా లేదు, చాలా బాగుంది, చాలా నీట్గా మెయింటైన్ చేశారు బండి వచ్చేసి. డిక్కీ కానీ ఏది కానీ ఎక్కడ కానీ చిన్న ఇబ్బంది లేదు. టోటల్ ఒరిజినల్ ఉంటుంది బండి అయితే, టోటల్ ఒరిజినల్గా ఉన్నది. ఎవరికైనా కావాల్సి ఉంటే మాత్రం కంపల్సరీ కాల్ చేయండి. మీరు టోటల్ బండి అంతా చెక్ చేసుకున్నాక తీసుకోండి, ఓకేనా? ఎవరైనా ప్రతి డోర్ ఒరిజినల్ అండి, నాన్ యాక్సిడెంటెడ్ వెహికల్ ఇది.
ఈ చిన్న చిన్న గీతలను పోతే మనకి ఇబ్బంది ఏం లేదు, అంతా క్లీన్ చేసి ఇస్తాను నేను. అది అంతా క్లీన్ అవుతుంది. ఇప్పుడు వచ్చింది బండి కాబట్టి రెడీగా ఉంది కాబట్టి డైరెక్ట్ తీస్తున్నా, వీడియో తీస్తున్నా. టైర్స్ అన్ని బ్రాండ్ న్యూ ఉన్నాయి, బ్రిడ్జ్స్టోన్ టైర్లు ఉన్నాయి, ఇక్కడ ఏం ఇబ్బంది ఏం లేదు. ఒకసారి త్రీ సిక్స్టీ డిగ్రీస్ అయితే ఒకసారి చెక్ చేసుకోండి బండి అంతా మీరు. చిన్న చిన్న గీతలు ఇవన్నీ ఏమన్నా క్లీనింగ్ అంటే క్లీనింగ్ చేసేస్తాం. అన్ని బండి అయితే పర్ఫెక్ట్ ఉంది. నాన్ యాక్సిడెంటెడ్, ఇంజన్ సైడ్ కానీ యాక్సిడెంట్ ఒక చిన్న ప్రాబ్లం కూడా లేదు మీకు. పర్ఫెక్ట్ టైర్స్ కానీ ఏ టు జెడ్ పర్ఫెక్ట్గా ఉంటాయి. టోటల్ ఫుల్లీ టాప్ ఎండ్ కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఒక సన్ రూఫ్ తప్ప అన్నీ ఉంటాయి ఇందులో. అంటే ఉన్నాయి.
వెహికల్ అయితే టోటల్ చూసారు కదా. ఈ వెహికల్ వచ్చి రెండు వేల పదిహేడు ఎస్ఎక్స్ అంటే టాప్ మోడల్ ఉంటుంది బండి. మీకు నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి, ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ వస్తుంది, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, టోటల్ రివర్స్ కెమెరాతో సహా అన్నీ ఉన్నాయి బండ్లు. ఫుల్లీ లోడ్, ఒక సన్ రూఫ్ తప్ప మిగతా అన్ని అన్నీ ఉంటాయి ఈ వెహికల్స్లో. ఈ వెహికల్ వచ్చేసి మనకు తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు అయితే కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తుండు. మీరు ఒకవేళ మీకు అవసరం ఉంటే నాకు మొబైల్ నెంబర్ ఫోన్ చేయండి, డైరెక్ట్ కస్టమర్ ఫోన్లో లైన్లో తీసుకుని మీకు మాట్లాడిస్తాను. మీకు ఇంకా ఫర్దర్ ఏదైనా వెహికల్ కావాలన్నా ఏదైనా కానీ నా యొక్క మొబైల్ నెంబర్ కాల్ చేయండి, nine zero six three eight zero one triple four అండి, nine zero six three eight zero one triple four. ఈ వెహికల్ వచ్చేసి కరీంనగర్లో అయితే అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాల్సి ఉంటే కాల్ చేయండి. ఇంకా ఫర్దర్ ఏదైనా ఎంక్వైరీస్ కానీ నెగోషియేషన్ కానీ ఏదైనా కార్ సంబంధించిన డీటెయిల్స్ కోసం కూడా నాకు కాల్ చేయొచ్చు. ఓకేనా? Thank you, జై హింద్.